కీసర మండలం అంబేద్కర్ సంఘ ఆధ్వర్యంలో 15/12/2024 ఆదివారం నాడు ఉదయం 9 గంటలకు 151వ వారం జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర మునూరు కాపు సంఘ ప్రధాన కార్యదర్శి రాంపల్లె దాయర గ్రామ మాజీ సర్పంచ్ వేల్పుల శ్రీనివాస్ని ఆహ్వానించడం జరిగింది. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వేల్పుల శ్రీనివాస్ మాట్లాడుతూ విద్య ఉంటేనే అన్ని సాధిస్తాం, ప్రతి బీద విద్యార్థి కుటుంబానికి నేను ఏళ్లవేళలా అందుబాటులో ఉంటానని నా వంతు సాయం చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘ అధ్యక్షులు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, బీజేపీ నాయకులు మాజీ ఎంపీటీసీ వెంకటరెడ్డి, బాలరాజు యాదవ్, కర్రే గణేష్, చినంగని బాలరాజ్, వెంకటరెడ్డి, సంతోష్, సుధాకర్, రమేష్, కట్ట శంకరయ్య, గంగి ఆంజనేయులు, గోరంటి ప్రవీణ్, అంబేద్కర్ సంఘ సీనియర్ నాయకులు, మహిళలు, రాజకీయ నాయకులు, యువత అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఖండించి అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో అదే రాత్రి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఉదయం అక్కడ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి సిఐ గారిని అక్కడికే రావడం జరిగింది. అక్కడ పరిశీలన చేసి ఆ ఉన్న ముగ్గురు నిందితులను అరెస్టు చేయించి ఎఫ్ఐఆర్ కూడా సిఐ గారు నమోదు చేసి రిమాండ్ తరలించారు. మేము కానీ కీసర మండల అంబేద్కర్ సంఘం యువత కానీ సంఘం కానీ ఎవరు ఊరుకునేది లేదు. అలాగే జ్ఞానమాల కార్యక్రమం ఈ లోకం ఉన్నన్ని రోజులు ఎక్కడున్నా కూడా ఈ జ్ఞానమాలను సాగిస్తామని, అలాగే ఈ యొక్క జ్ఞానమాల కార్యక్రమం ఆగేది లేదని తెలియజేస్తూ నేటి
ఈరోజు ప్రపంచ ప్రఖ్యాత అంతర్జాతీయ విశ్వవిద్యాలయం కొలంబియా విశ్వవిద్యాలయం, అమెరికాలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని ఆధునిక భారతదేశ వ్యవస్థాపక పితామహుడు, ఫౌండింగ్ ఫాదర్ ఆఫ్ మోడర్న్ ఇండియాగా కీర్తించింది మిత్రులారా. ఈరోజు భారత సమాజం ఎలా ఉందో, ఎలా ఉండకూడదో, ఎలా ఉండాలో తన జీవిత అనుభవాల ద్వారా గ్రహించి అధ్యయనం చేసి అర్థం చేసుకున్న తర్వాతనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూతన భారతదేశానికి, నూతన భారతదేశ నిర్మాణానికి కృషి చేశారు మిత్రులారా. ఈరోజు ఆనాడు మత మూఢ నమ్మకాలతో, కుల వివక్షతో, అసమానత్వంతో, అగ్రకుల వంచ.
అలాగే అడ్వకేట్ వృత్తిలో పేదలకు సహాయం అందిస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు వేల్పుల శ్రీనివాసన్న గారికి జైభీములు తెలుపుతూ ఇప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాల సాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ప్రతి అంశాన్ని దేశ ప్రజల కోసము, సమానత్వం కోసము, అనగానటువంటి పేద ప్రజలకు ఎంతో మేలు చేస్తుందని ప్రపంచ దేశాలు అగ్రదేశాలైనటువంటి నాయకత్వాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ప్రతి విషయంలో ప్రశంసిస్తున్నందుకు ఆ మహనీయునికి ఘన నివాళులు అర్పిస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చదువుతోనే అభివృద్ధి సాధ్యం, దేశం అభివృద్ధి చెందాలంటే.
యువకులు రావాలి. మనం అందరం ఇక్కడ ఉండి ఈ యొక్క మన నాయకుడు, మన దేవుడు పెట్టినటువంటి హక్కుల గురించి, ఆయన రాసినటువంటి చర్చల గురించి మనందరికీ రాబోయే యువతరానికి తెలియాలి, తెలియపరచాలని చెప్తూ మేము ఇక్కడ కొనసాగిస్తున్నాము. కానీ మేము చెప్పిన కొంతమంది వస్తున్నారు, కొంతమంది రావడం లేదు. కానీ మా దాంట్లో ఏం నిర్వహణ లేదన్నా మేము ఈ కార్యక్రమాన్ని అందరి సాయంతో మేము జరిపిస్తూనే ఉన్నాము. ప్రతి వారము అందరు చిన్నలు పెద్దలు అందరూ మాకు సహకరిస్తూ మేము ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. ఇప్పుడు మన బాబాయ్ అన్నట్టు మన మహనీయునికి కొంత ఒక యువకుడు మరి మతిస్థితి లేకుండా ఉండి పుల్లు తాగి తప్ప తాగి అయినా మాట్లాడినా ఒక చెడు.
దేశాలు మెచ్చినటువంటి మన అంబేద్కర్ గారు, ఆయన గురించి ఎంత మాట్లాడినా ఎంత పొగిడినా అది తక్కువనే. కాబట్టి ఆయన ఆదేశాలను మనం అందరం ముందుకెళ్ళాలి. ఈ కీసర మండల అధ్యక్షునికి, అదేవిధంగా ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులకు నేను పర్సనల్గా విన్నపించుకునేది ఏంటంటే, కేవలము ఈ ఒక్క 10 మందే కాకుండా అంబేద్కర్ గారు కాబట్టి నేను కీసర మండల అధ్యక్షునికి తుడుం శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా మన గణేష్ గారికి, మిగతా సీనియర్లందరికీ నేను ఒక విన్నవించుకుంటున్నానా. ఇక్కడ కీసర మండలంలో ఎన్నో ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నాయి, ఎన్నో గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయి. దయచేసి నేను ఏమంటున్నానంటే అక్కడ ఉన్న యాజమాన్యంతో మాట్లాడి కనీసం ఒక 20-25 మంది స్టూడెంట్స్ ప్రతి ఆదివారం, శనివారం రోజు మాట్లాడతారా, శుక్రవారం రోజు మాట్లాడతారా, ఒక 10 నిమిషాల నుంచి 20 నిమిషాల వ్యవధిలో అక్కడ ఉన్న ఆ క్లాసెస్ లో ఉన్నటువంటి విద్యార్థిని కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఒక
ఆ కాలనీలో కూడా రావద్దు. ఎందుకు రావద్దు అంటే అది చిన్న విషయం కాదు, నేషనల్ ఇష్యూ. ఏదో చిన్న చిన్న మాట్లాడి స్థాయిగా కంప్లీట్ చేసింది కాబట్టి మనం అది తీవ్ర స్థాయిగా వ్యతిరేకించాలి. కానీ ఆ కాలనీ ఆయన కూడా ఇక్కడనే ఉంటాడు కాబట్టి ఏదో ఇక అందరు మాట్లాడి దాన్ని క్లోజ్ చేసిరు. మనం ఏంటంటే ఇలాంటి సంఘటన, ఇలాంటి దుర్ఘటన ఇలాంటివి మన ఏరియాలో కూడా జరగదు. ఎందుకంటే అది చిన్న విషయం కాదు. ఆయన ఒక మన ఎస్సీ వర్గీకరణకు చెందిన బాబాసాహెబ్ అంబేద్కర్ కాదు, ప్రతి కుల వర్గీకరణ ఓసీ నుంచి బీసీ ఎస్సీ వరకు కూడా ఆయన ప్రతి కులానికి సంబంధించి రాసిన వ్యక్తి మహానుభావుడు. ఆయనను ఇట్లా ఒకటే కులానికి సంబంధించిన వ్యక్తిగా అందరి దృష్టిని వర్గీకరించవద్దని ఒక చిన్న మనవి. ఆయన అందరికి సమానుడే, అందరికి సమానంగా రాసిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అలాగే ఇంకోటి ఈ కమిటీ అధ్యక్షులు సుదర్శన గారికి, ప్రధాన కార్యదర్శి గురుగారు గారికి తెలియజేయడం ఏమనగా,
కష్టాలు ఎన్నో దేశాలకు సంబంధించినటువంటి ఆ రాజ్యాంగాలను పరిశీలించి మన యొక్క భారత రాజ్యాంగాన్ని నిర్మాణం చేసినటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు మిత్రులారా. అంబేద్కర్ అనే ఒక వ్యక్తి ఉండడం ద్వారానే ఈ రోజు భారతదేశం ఉందని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆ రోజుల్లో మన యొక్క సమాజంలో కొన్ని తప్పులు జరిగినాయి. ఏదైనా ఒక మనిషి ఉంటే మొత్తం 100% కరెక్ట్ ఉండము, కొన్ని కొన్ని మైనస్లు కూడా ఉండొచ్చు. అదేవిధంగా మన సమాజంలో కూడా అప్పుడు కొంత అంటరానితనము, మన వాళ్ళనే కొందరు దూరం పెట్టడము, కొన్ని వివక్ష గురి చేసినాము. ఆ వివక్ష గురి చేస్తే ఆ మహానుభావుని అప్పుడున్నటువంటి వేరే సాంప్రదాయాల వారు, వేరే ధర్మాల వారు, నువ్వు మీ సమాజంలో, హిందూ సమాజంలో ఇంత నీకు అన్యాయం చేస్తున్నావు, నువ్వు రా మా దాంట్లోకి రా, నీకు ఎన్ని వేల కోట్లు రావాలి, ఏ పదవి కావాలని చెప్పి ఆయన.
హలో హలో నేడు కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దల
తెలిసింది. అంటే నాకంటే ముందు 150 మంది ఈ పూలదండలు వేసిన వాళ్ళు ఉన్నారు. కనుక ఈ కార్యక్రమాన్ని కూడా 150 మంది కూడా పిలిస్తే ఇంకా బాగుండదని నేను మరొకసారి మీ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే 150 మంది పిలిస్తే 50 మంది వచ్చేటారు. ఇదివరకు అంబేద్కర్ కు ఒక దండ వేసిపోయినావు కదా, మరోసారి దండ వేస్తున్నాము, మీరు కూడా రండి అని చెప్పేసి ఇప్పటి వరకు ముఖ్య అతిథులను
ఏదైతే మీరు ఆహ్వానించారో వాళ్ళని కూడా పిలవండి. ఎంతమంది వస్తారు అంతమంది వస్తారు. అప్పుడు ఈ కార్యక్రమం పూర్తి స్థాయిలో విజయవంతం అవుతుందని చెప్తున్నా కొమ్మ అన్న సుదర్శన. అలాగే మీ కార్యక్రమంలో జ్ఞానమాల అని ఒకటి మంచి పేరు పెట్టుకున్నారు. జ్ఞానమాల అంటే ఏంది? మనలో అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని కలగజేసేటువంటి మాలగా మనం ధారణ చేస్తున్నాం అంబేద్కర్ గారికి. ఆయన అంబేద్కర్ గారు పైన ఉండి జ్ఞానాన్ని మనకు అందించాలని మనము ఈ మాల వేసుకుంటున్నాం. కనుక మన యొక్క కమిటీ ఏదైతే ఉన్నదో మీ కమిటీ ఖచ్చితంగా మేము ఏదైతే 20 మంది కమిటీ ఉన్నదో ఆడ వేదికను ఏర్పాటు చేయండి. ఖచ్చితంగా జ్ఞానాన్ని సముపార్జించే విషయంలో ఎవరికి జ్ఞానం అందించాలి? మరి అజ్ఞానులకు జ్ఞానం అందించాలంటే అజ్ఞానం అంటే ఏంటంటే భయం. ఎవరిని ప్రశ్నించాలంటే భయం, పోలీస్ స్టేషన్ లో పోయి మాట్లాడాలంటే భయం, ఎంఆర్ఓ ఆఫీస్ లో పోయి మాట్లాడాలంటే భయం. ఆ భయాన్ని పొడగొట్టేది జ్ఞానం. జ్ఞానాన్ని సముపార్జించుకోవాలి. కనుక జ్ఞానాన్ని సముపార్జించాలంటే మనకి జ్ఞానం రావాలంటే కనీసమైనా కూడా విద్య ఉండాలి. విద్య ఉంటేనే మనకు జ్ఞానం వస్తుంది, మనకు ధైర్యం వస్తుంది, మనం మాట్లాడగలుగుతాము. లేకుంటే మనం మాట్లాడలేము. విద్యనే అన్నిటికీ ఆయుధం, అన్నిటిని ఛేదించే ఆయుధం ఏదంటే విద్య అని చెప్పేసి మన అంబేద్కర్ గారు చెప్పారు. అలాగే మనకు ఓటు హక్కు కల్పించారు. మనకు ఎక్స్ప్లాయిటేషన్ అంటే రాజ్యాంగ పీడన హక్కును కూడా కల్పించారు. రాజ్యాంగం ద్వారా మనకు వచ్చినటువంటి హక్కులను ఏదైతే కాలరాస్తారో వాటిని మనం సాధించుకునే హక్కు కూడా రాజ్యాంగంలో కల్పించారు. కనుక అటువంటి హక్కును మనం పూర్తి స్థాయిలో మనం తెలుసుకోవాలి. మనకు స్వేచ్ఛ హక్కును కల్పించారు. ఆర్టికల్ 14 ప్రకారము మనకు మాట్లాడే స్వేచ్ఛ భారత రాజ్యాంగం.